మట్టిని మెట్లుగా మార్చుకున్న గుర్రం. ఒక చిన్న ఊరిలో సోమయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి ఒక నమ్మకమైన గుర్రం ఉండేది. ఆ గుర్రం పొలాల్లో పనులు చేయడం, భారాలు మోసడం అల్లా కలిపి సోమయ్యకు ఎంతో సహాయం చేసేది. సోమయ్య కూడా ఆ గుర్రాన్ని బాగా పనిచేయించుకునేవాడు. కాలం గడిచే కొద్దీ గుర్రం ముసలిదైపోయింది. ఇక ముందులాగా పనులు చెయ్యలేకపోయింది. ఒకరోజు ఆ గుర్రం పొరపాటున దగ్గరలో ఉన్న బావిలో పడిపోయింది. బాధతో అది గట్టిగా అరవడం మొదలుపెట్టింది. ఆ అరుపులు విన్న సోమయ్య అక్కడికి వచ్చాడు. బావిలో పడిపోయిన గుర్రాన్ని చూసి, ఇది ముసలిదైపోయింది, ఇక పనికిరాదు, ఎలాగైనా దీనిని వదిలించుకోవాలి అని అనుకున్నాడు. అలా ఆలోచించిన సోమయ్య గుర్రాన్ని బయటకు తీయకుండా బావిని మట్టితో పూడ్చేయాలని నిర్ణయించాడు. మట్టి వెయ్యడం మొదలుపెట్టాడు. మట్టి గుర్రం మీద పడుతూ ఉంది. గుర్రం కిందకి మునిగిపోతోంది. అప్పుడు గుర్రం ఆలోచించింది, సోమయ్య నన్ను చంపాలని చూస్తున్నాడు, కాని నేను లొంగిపోను. తన మీద పడిన ప్రతి మట్టిని అది కాళ్లతో తొక్కుతూ అదే మట్టిని మెట్లుగా మార్చుకుంటూ మెల్లగా పైకెక్కడం మొదలుపెట్టింది. చివరికి బావి అంచుకు చేరి గుర్రం బయటకు దూకింది. అది బ్రతికిపోయింది. సోమయ్య ఆశ్చర్యంతో నిలబడ్డాడు. మనపై పడే కష్టాలు మనల్ని కూల్చవు. మనమే వాటిని మెట్లుగా మార్చుకుంటే ఎంత లోతైన బావినుంచైనా బయటపడగలం.